తదుపరి మిథున రాశి. మరి లత గారు, మిథున రాశి ఏ విధంగా ఉంది? ఈ రాశిలో ఉన్న నక్షత్రాల పరంగా కూడా లేదంటే ఆడవాళ్ళకి సంబంధించి కూడా ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
ఇప్పుడు పోయిన సంవత్సరం అంతా కూడా మనం చూసుకుంటే మిథున రాశి వారు కొంత ఇబ్బంది పడిన అవకాశాలే ఉన్నాయి. ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే వారి యొక్క ఆర్థికపరమైన విషయాలు కానీ, ఉద్యోగ వ్యాపారాల విషయంగా కానీ, అంటే గురువు ఏకాదశంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది అని అనుకుంటూ వస్తాం. కానీ కొన్ని విషయాలలో అనుకూలత ఉన్న అనేక విషయాలలో ప్రతికూలత కూడా చూపిస్తూ వస్తుంది మిథున రాశికి. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే మే వరకు కూడా ఏకాదశంలోనే గురు సంచారం ఉంటుంది. అందుకని ముఖ్యంగా వీరు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటి అని అంటే ఉద్యోగానికి సంబంధించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే ఆర్థికపరమైన విషయాలలో, భార్యాభర్తల మధ్యన విషయాలలో కూడా జాగ్రత్త వహించాలి. పార్ట్నర్షిప్స్ ఎవరైతే ఉంటారో వీరికి అనవసరపు లేనిపోని డౌట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే అనేక విషయాలలో కూడా చర్చ ఉంటుందన్నమాట. ప్రతిదీ వీరికి ఒక క్వశ్చన్ మార్కుగా కనపడుతూ ఉంటుంది. ఇది మనకి మే వరకు ఉంటుంది. సరే, మే తర్వాత ఏంటి పరిస్థితి అని అంటే మే తర్వాత భార్యాభర్తల పరంగా గనక మనం చూసుకుంటే ఇక్కడ ఒకరికి ఎవరికో ఒకరికి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కనపడుతున్నాయి. ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. ఉద్యోగానికి సంబంధించి విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం వీరిలో అధిక శాతం చేస్తూ ఉంటారు. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కోర్టుకు సంబంధించిన విషయాలు కూడా వీరికి అధికంగా ఉండబోతున్నాయి. అందుకని మిథున రాశి వారు మాత్రం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా లిటిగేషన్స్కి సంబంధించిన ల్యాండ్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో, వీరు ప్రాజెక్ట్స్ లాంటివి తీసుకొని మొదలుపెట్టిన తర్వాత కూడా సరే వారికి ఎలానో కొంచెం వారి సిస్టమే వేరేగా ఉంటుంది. కానీ ఏంటంటే ఏదైనా సరే ఆ పని చేతికి రావడానికి, లేకపోతే ఆ పని తొందరగా జరగడానికి వీరికి ఎక్కువ సమయం పడుతుంటుంది, ఎక్కువ ఖర్చు కూడా అవుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం వీరు మాత్రం నెమ్మదిగా ఉండగలగాలి, అంటే కొంచెం పేషెన్స్ అవసరం అన్నమాట. దీంతో పాటు ఏంటంటే ఇండ్లు కావాలి అనుకుంటున్నవారు, అంటే గృహానికి సంబంధించి లేకపోతే ఏదైనా రిపేరింగ్ వర్క్ చేద్దాం అనుకుంటారు, ఇలాంటివి ఏవైనా ఉన్నాయనుకోండి, ఇవన్నీ కూడా చాలా సమయం పడుతూ ఉంటాయి. అంటే చాలా ఆలస్యంగా అవుతూ ఉంటాయి. ఒక ప్రాజెక్ట్ ఒకటి ఏదైనా సరే పని మొదలు పెట్టాము అంటే అది మెల్లగా పూర్తవుతూ ఉంటుంది. అలాగే తల్లిగారి ఆరోగ్యం అనేది కొంచెం జాగ్రత్త వహించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాల్సిందే. అలాగే అలాగే విభేదాలు రాకుండా చూసుకోవాలి. మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కొంచెం చూసుకోవటం. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించటం అనేది చాలా చాలా అవసరం ఈ రాశి వారికి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారు, లేదా మన వ్యాపారమే విదేశాలకు సంబంధించి చేసేవారు, లేదా విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నారో వీరందరికీ కూడా అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఎక్కువ ప్రయత్నం వీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని వీరు గమనించుకుంటే మిగతా అన్ని విషయాలలో కూడా అంటే వీరు కొంచెం మెల్లగా వీరికి చేంజెస్ అనేవి కనపడతాయి కనుక కొంచెం నెమ్మదిగా ఉండాలి. అలాగే డెసిషన్ మేకింగ్ కూడా స్లో అండ్ స్టడీ అనమాట. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరపడి ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి పెట్టేసి ఆ తర్వాత ఇబ్బంది కూడా పడకూడదు. ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేందుకు అవకాశాలు కూడా ఉంటాయి. ఆల్రెడీ పెట్టిన వారు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం వారికి ఖర్చులు విపరీతంగా ఉంటాయి కనుక జాగ్రత్త ఖచ్చితంగా వహించాలి.
లత గారు అంటే మే తర్వాత అన్నారు, పర్టికులర్గా అంటే మే తర్వాత నుంచి అన్ని నెలలు బాగానే ఉన్నాయా? వీళ్ళకు కూడా అంటే కలిసి వచ్చే నెలలేంటి, జాగ్రత్తగా ఉండాల్సిన నెలలేంటి?
ఇప్పుడు ఇక్కడ వీరికి కనుక మనం చూసుకున్నామనంటే జూలై, ఆగస్టు, అలాగే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇవి వీరికి ఎక్కువ బాధాకరంగా ఉంటాయి. ఇందులో కూడా సాధారణంగా వీరు పడే ఇబ్బందులు కోర్టు సమస్యలు, అలాగే వీరికి రుణ బాధలు, ఆరోగ్యానికి సంబంధించినవి, తర్వాత తల్లిదండ్రులకి అనారోగ్యము, వీటితో పాటు గృహానికి సంబంధించి ఇంట్లో కూడా ఏదో ఒక గొడవ, చికాకు, ఇంట్లోని సభ్యులతో ఎక్కువగా సమయం గడపలేకపోవడము, ప్రతి విషయంలోనూ కూడా ఎంత ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఎక్కడో అక్కడ కొంచెం వీరికి ఎదురు దెబ్బ తగులుతూ ఉంటుంది. అందుకని ఈ మాసాలలో వీళ్ళు కొంత జాగ్రత్త వహించడం అనేది కూడా అవసరం
అంటే ముఖ్యంగా ఈ మాసాల్లో ఇప్పుడు మనఃకారకుడైన చంద్రుడికి సంబంధించి ఏమన్నా చేసుకోవటం ఉత్తమం అంటారా?
తప్పనిసరిగా. ఎందుకంటే చంద్రుడు మనసుకి సంబంధించిన వాడు అయినప్పుడు ఆయన గురించి మనం ఎక్కువగా అంటే ఇక్కడ ఈయన వీళ్ళకి యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఈయన లాభాన్నే ఇస్తాడు. ఈయన అంటే ధనానికి సంబంధించిన వాడు, ద్వితీయాధిపతి అవుతాడు. కాబట్టి ఏంటంటే ఆర్థికమైన విషయాలలో ఇబ్బందిని ఇవ్వడు. కానీ ఏంటంటే చంద్రుడు ఎప్పుడూ ఒకచోటే ఉంటాడు కదా, కాబట్టి ఏమవుతుంటుందంటే ముఖ్యంగా బిజినెస్ చేస్తున్నాం అనేవాళ్ళు, లేకపోతే ఇప్పుడు మనకి మామూలుగానే IT రంగాల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ప్రాజెక్ట్స్ అవి కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతూ ఉంటుందంటే వీరు ఏదో ఒక మంచి ప్రాజెక్ట్ చేతికి వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత అందులో వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకని మనసుకి సంబంధించి చేసుకోవడానికి బుధుడికి సంబంధించి చక్కగా వీళ్ళు బియ్యం దానం ఇవ్వటము, అలాగే నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటము, అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండటం, ఇది కనుక మీరు చేశారంటే వీరికి అనుకూలంగా ఉంటుంది.
ముఖ్యంగా ఈ రాశి ఆడవారికి ఏ విధంగా ఉంటుందంటే?
ఇంకా ఈ రాశికి చెందిన ఆడవారు మాత్రం బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. ఎక్కడి నుంచో రుణాలు తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి వీళ్ళు బిజినెస్ లాంటివి మొదలు పెడితే ఆ తర్వాత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫిలిం లైన్లో ఉన్నవారు, పొలిటికల్గా ఉన్నవారు చాలా జాగ్రత్తలు వహించాలి. అవమానాలు ఎక్కువగా ఉంటాయి, నిందలు ఎక్కువగా ఉంటాయి. మీడియా లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆపర్చునిటీస్ వచ్చి కూడా చేజారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆర్థికంగా చాలా బాగున్నట్టుగా కనపడుతున్నా కూడా ఆ లోటు ఏదైతే ఉంటుందో అది వాళ్ళకే అనుభవానికి వస్తూ ఉంటుంది అనమాట. బయటికి చూడటానికి అంతా చాలా పాజిటివ్గా ఉంటుంది కాబట్టి ఇది ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల రిలేషన్షిప్ గురించి జాగ్రత్త వహించాలి. భర్తకు కానీ భార్యకు కానీ వేరే ఉద్యోగ అవకాశాలు వచ్చి దూరం పెరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలలో అంటే ప్రతిదీ కూడా ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి విషయంలోనూ. అది సరిగ్గా జరగాలి అని చెప్పి తీసుకునే స్టెప్స్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి.
అంటే లత గారు ఇంతకు ముందు మీరు చెప్పినట్టుగా ఆ పరిహారాలు ఉన్నాయి కదా, అవి చేస్తే సరిపోతుందా లేదంటే నక్షత్ర వారుగా కూడా ఏమైనా చేసుకోవాల్సి ఉంటుందా?
మనం నక్షత్రాల వారీగా కూడా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ వీరికి ఆదాయం ఐదు ఉంది, వ్యయం కూడా ఐదు ఉంది, రాజపూజ్యం మూడు ఉంది, అవమానం ఆరు ఉంది. కాబట్టి సమానంగా ఉన్నంత మాత్రాన భయపడాల్సిందేమీ లేదు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న నక్షత్రాలు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్నారు కాబట్టి మూడు నాలుగు పాదాల వారికి కనుక మనం చూసుకున్నామంటే ఆరోగ్యం అనేది చాలా ప్రధానంగా కనపడుతోంది. రుణ బాధలు ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ ఏంటంటే మే వరకు ఉన్నట్టుగా ఆ తర్వాత నుంచి ఉండదన్నమాట. అందుకని ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. తీసుకుంటున్న డెసిషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్యన కూడా ఏవైనా గొడవలు లాంటివి ఉంటే కోర్టు వరకు వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే ఈ రాశిలో ఉన్న విద్యార్థులు చదువు పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాలి. అలాగే ఈ రాశిలో ఇప్పుడు ఈ నక్షత్రానికి సంబంధించి వీరు ఎటువంటి పరిహారం చేయాలంటే వీరు కుజుడికి సంబంధించి కందులు దానం ఇవ్వటం, కుజ జపం చేసుకోవటం వీరికి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. తర్వాత మనం ఆర్ద్ర నక్షత్రం చూద్దాం చూద్దాం. ఆర్ద్ర నక్షత్రం కనుక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వీరు శివాభిషేకం చేసుకుంటూ ఉండటం, శివారాధన చేయటం వీరికి చాలా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అయితే ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే రాహువు వీరికి కొంచెం దశమంలో ఉన్నాడు కాబట్టి అవకాశాల విషయంలో చాలా మంచి అవకాశాలను ఇస్తాడు. అలాగే చాలా హోప్ను కూడా ఇస్తూ ఉంటాడు. ఆ ఒక రకంగా చెప్పాలంటే హోప్ ఇవ్వటం బాగుంది, అవకాశాలు ఇవ్వటం బాగుంది, కానీ ఇందులో కొన్ని ఇబ్బందుల్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. ఆర్థికంగా అనుకూలతను కూడా కలిగిస్తాడు. కానీ ఏంటంటే కొంచెం కొన్ని కొన్ని విషయాలలో మనం మన ఇన్వాల్వ్మెంట్ లేకుండానే, మన మన ప్రమేయం లేకుండానే మనం కొన్నింటికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే శత్రువులు ఉన్న ఉంటారు, కానీ వారి మీద మీరు చక్కగా ఒక రకంగా విన్ ఓవర్ విన్ అనేది వాళ్ళ మీద కనపడుతూ ఉంటుంది. కాబట్టి శత్రువుల వలన భయం లేకపోవచ్చు, కానీ కొంచెం మన వెనక గోతులు తవ్వేవారు కూడా ఉంటారనమాట. అందుకని రాహు జపం ఒకటి కంపల్సరీ చేసుకోవాలి. కేతువుకు సంబంధించి కూడా జపం చేసుకోవటము, అలాగే దానం చేయటం అవసరము. తర్వాత ఇంకా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. వీరు ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. రుణాలు, అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. శత్రువులు విపరీతంగా ఉండబోతున్నారు. చేసే ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం ఉంటుంది. అలాగే జాగ్రత్త వహించడం అనేది చాలా చాలా అవసరం.